రెండు వేల తొమ్మిదిలో విశాఖ పార్లమెంటుకి బీఎస్పీ తరఫున లోక్సభకు పోటీ చేశా. అప్పట్లో పురంధేశ్వరి గారు, అలాగే ఎంవీవీఎస్ మూర్తి గారు, ఇలాగా డివి సుబ్బారావు గారు లాంటి గొప్ప గొప్ప నాయకులందరూ కూడా పార్లమెంటుకి పోటీ చేయడం జరిగింది. అప్పుడు పురంధేశ్వరి గారు గెలవడం జరిగింది. అలాగే మన పల్లా శ్రీనివాస్ గారు, ఆయన కూడా అప్పట్లో పీఆర్పీ నుండి పోటీ చేయడం జరిగింది. అంతకుముందు పది సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నాను నేను. ఆ తర్వాత కూడా ఓడిపోయినా కూడా కంటిన్యూస్గా ప్రజల్లోనే ఉంటూ ప్రజాసేవ చేస్తూ, అంటే నాకు లీగల్గా ఎంతవరకు నేను చేయగలను అంటే ఇప్పుడు చూడండి, పోర్ట్ పొల్యూషన్ మీద, అలాగే ఫుడ్ అడల్ట్రేషన్ మీద, అలాగే పళ్ళల్లో రసాయనాలు కలపడం, తర్వాత ప్రజల ఆరోగ్యం కోసం, అలాగే వివిధ మైనారిటీ సమస్యలు, వివిధ ప్రజా సమస్యల మీద ఇలాగా నాకు చేతనైనంత వరకు న్యాయ పోరాటాలు కానీ, లేకపోతే దీని మీద రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే దీని గురించి <clears throat> అవగాహన కల్పించడం లాంటి విషయాలన్నీ చేశాను. ఎందుకంటే ప్రతి నేను జనరల్గా ఏం ఆలోచిస్తానంటే ఎంతో కొంత మనం సామాజిక బాధ్యతగా మన సమాజానికి మనం తిరిగి ఇవ్వాలి, ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను. కాబట్టి ఈ సామాజిక బాధ్యతగా సేవ ప్రజాసేవలో ఉన్నాను. అయితే నేటి రాజకీయాలు చూసుకుంటే కనుక టోటల్గా ఇది డబ్బుల మీద ఆధారపడి, అలాగే కుల ప్రాతిపదికలు, మత ప్రాతిపదికలు, అలాగే ప్రాంతీయ ప్రాతిపదికల మీద రకరకాల ఈక్వేషన్స్ తోటి ఈ యొక్క రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం, ఈ ఈ ఈక్వేషన్ అనేది చూడడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా పార్టీలో నేను చూసింది ఏంటంటే పార్టీ ఐడియాలజీ ప్రకారమే అన్నీ జరుగుతాయి. దాని ప్రకారమే ఎవరు వచ్చినా ఎవరు పోయినా పెద్ద తేడా లేదు. ఏ క్యాండిడేట్ నుంచినా కూడా ఆ పార్టీకి ఉన్న మెయిన్ నాయకుల్ని పార్టీకి ఉన్న ఐడియాలజీని బట్టి ఓటింగ్ చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే స్థానిక సమస్యల మీద, అలాగే అప్పటికప్పటికే మనం కొన్ని సమస్యలు వస్తే దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ప్రజా సమస్యలు ఏంటి, ఇటువంటి వాటి మీద టోటల్గా అవగాహన ఉండి కూడా చాలామంది పార్లమెంటు సభ్యులు మాట్లాడే పరిస్థితులు ఉంది. ఎందుకంటే అది పార్టీ పరిధిలో ఉండిపోయి పార్టీ ఐడియాలజీ ఎలాగ ఉంటుంది, పార్టీ విప్ ఎలా ఉంటుంది అనే దాని మీదే వాళ్ళందరూ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా మాట్లాడలేని పరిస్థితి. విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక విశాఖపట్నానికి ఎప్పటికీ చాలామంది ఎంపీలుగా వచ్చారు. అయితే విశాఖపట్నం చాలా పొటెన్షియల్ ఉన్న ప్రాంతం ఇది. ఇక్కడ ఈ యొక్క ఎడ్యుకేషన్ హబ్గా, అలాగే మెడికల్ హబ్గా, అలాగే టూరిజం హబ్గా ఉండి భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఎంతో అభివృద్ధి చెందాల్సిన విశాఖపట్నం. ఒకప్పుడు విశాఖపట్నాన్ని కలెక్టర్గా, అలాగే కాన్స్టిట్యూషనల్ రివ్యూ కమిటీ మెంబర్గా, ఇందిరాగాంధీకి చీఫ్ అడ్వైజర్గా చేసిన, పొలిటికల్ అడ్వైజర్గా చేసిన డాక్టర్ ఆబిద్ హుస్సేన్ గారు, ఆయన ఎప్పుడూ చెప్తూ ఉండేవారు ఏంటంటే, I don't know why Visakhapatnam has neglected totally, అంటే it has very good potentiality to develop world wide, it's the best city అని చెప్పేసి ఆయన ఎప్పుడు చెప్పేవారు. ఆయన ఎంతో అభిమానంతో విశాఖపట్నం మీద వాళ్ళ కూతురికి కూడా విశాఖ అని పేరు పెట్టుకున్నారు. ఇలాగా విశాఖపట్నం గురించి ఇప్పుడు కాదు, ఒక నలభై ముప్పై సంవత్సరాల నుండి ఎంతోమంది మేధావులు ఎన్నోసార్లు చెప్తూ వచ్చారు. కానీ విశాఖపట్నం మీద ఏ ఎంపీ కూడా పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళ పొలిటికల్ ఐడియాలజీ ప్రకారం వాళ్ళు వెళ్ళిపోయారు తప్పించి ఒక విశాఖపట్నం ఎంత పొటెన్షియల్ ఉన్నది ప్రాంతం, దీని గురించి అభివృద్ధి చేయాలని చెప్పేసి పెద్దగా ఎవరు కూడా ఆలోచించలేదు. అంతేకాకుండా పోర్టు పొల్యూషన్ మీద అప్పట్లో సమస్యలు వచ్చినా కూడా న్యాయ పోరాటాలు నేను చేశాను. అంతేకాకుండా మరి ఈ యొక్క విశాఖపట్నంలో స్థానికంగా చాలా మట్టుకు కొన్ని కొంతవరకు ఇక్కడ లిఫ్ట్ ఇస్తే కనుక భారతదేశంలో కాదు ప్రపంచంలోనే వన్ ఆఫ్ the best సిటీస్గా develop అయ్యే అవకాశం ఉంది. అయితే దీని మీద ఒక పొలిటికల్ will కావాలా, మంచి చేయగలిగే దమ్ము, అలాగే మంచి ఒక విజన్ ఉన్న నాయకుడు కావాలి. కాబట్టి అది పొలిటికల్ పార్టీస్ ఐడియాలజీలో జరగదు అని నేను గాఢంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఏ పార్టీ తీసుకున్నా కూడా వాళ్ళకి కొన్ని సిద్ధాంతాలు దాని ప్రకారం వెళ్తారు, కానీ విశాఖపట్నం మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయట్లేదు. దానికి వాళ్ళ స్థానిక సమ స్థానికంగా వాళ్ళు వచ్చిన ఏరియా కావచ్చు, లేకపోతే వాళ్ళ ప్రయారిటీలు వేరేగా కావచ్చు. కాబట్టి పార్లమెంట్లో కూడా దీని గురించి పెద్దగా చర్చ కానీ, విశాఖకి భారీగా నిధులు తేవడం కానీ జరగలేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో విశాఖపట్నానికి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి చాలా అవసరం. ఎందుకంటే ఇండిపెండెంట్ అభ్యర్థి ఉంటే దానివల్ల లాభం ఏంటంటే ప్రజాస్వామ్యంలో అతను ఏ సమస్య మీద మీద కూడా ఎటువంటి ఒత్తిడి లేకుండా, ఎటువంటి పార్టీ ఐడియాలజీ కూడా అతని ప్రభావం పడకుండా అతను నిక్కచ్చిగా మాట్లాడి పార్లమెంట్లో అందరికీ అవగాహన కలిగించి దీని మీద సరైనటువంటి ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళడానికి, సమస్యని పార్లమెంట్లో చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి చోట కూడా ఇటు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఇండిపెండెంట్ అభ్యర్థులను కూడా గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నప్పుడు అతను ఇండిపెండెంట్గా ఏది అవసరం అనేది నిక్కచ్చిగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అతని మీద ఎటువంటి ఒత్తిడి ఉండదు. కాబట్టి భారత ప్రజాస్వామ్యంలో ఇండిపెండెంట్ అభ్యర్థి అనేవాడు చాలా అవసరం. అయితే అన్ఫార్చునేట్గా ఇండిపెండెంట్ అభ్యర్థులు పెద్దగా గెలవకపోవడం, పార్టీలే గెలవడం వల్ల పార్టీ ఐడియాలజీల ప్రకారం పార్టీలు ఫిరాయింపులు, పార్టీ మార్పులు ఇలా జరుగుతూ అభివృద్ధి అనేది చాలా మట్టుకు కుంటుపడుతుంది. కాబట్టి విద్యావేత్తగా ఈ ప్రాంతంలో నలభై సంవత్సరాలుగా అభివృద్ధి కార్యక్రమాల్లో నా వంతు కృషి చేస్తూ ప్రజలందరికీ అందుబాటుగా ఉండే వ్యక్తిగా తప్పనిసరిగా మరి విశాఖపట్నంని ప్రమోట్ చేయాలి, విశాఖపట్నం అభివృద్ధి చేయాలి. విశాఖపట్నంకి ఒక పౌరుడిగా బాధ్యతాయుతంగా ఉండి దీనికి ఎంతో చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను విశాఖపట్నం పార్లమెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. కాబట్టి నా నేను విశాఖపట్నంలో చేసిన వేసిన ఈ యొక్క ఈ యొక్క ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ కానీ, అలాగే న్యాయ పోరాటాలు కానీ, అలాగే నేను పా నేను పాల్గొన్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నా వంతుగా నేను చేసిన వివరాలన్నీ మీ ప్రజలందరికీ చాలా మట్టుకు తెలుసు. కాబట్టి మరి మీ ప్రాంతవాసిగా, మీ ఈ సోదరుడిగా, అన్ని విషయాలు తెలిసిన వాడిగా నన్ను ఆశీర్వదించి విశాఖపట్నం పార్లమెంట్కి నన్ను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.